మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు ప్రముఖ కొరియోగ్రాఫర్ కస్తూరి గారు. వారితో మాట్లాడదాం. కస్తూరి గారు నమస్తే అండి, బాగున్నారా?
నమస్తే అండి. బాగున్నాను.
jani master కేసుకు సంబంధించి సో అప్డేట్స్ మనం ఒకసారి మాట్లాడుకుంటే, కస్టడీ ముగిసింది. కస్టడీలో ఆయన చేసిన తప్పును ఒప్పుకున్నాడు అని చెప్పి కొన్ని వార్తలు అయితే విస్తృతంగా ప్రచారం జరిగింది. ఏమంటారు? నిజంగా తప్పు ఒప్పుకున్నట్టు మీకు అనిపించిందా?
లేదండి. అది ఎందుకంటే వార్తల్లో వచ్చింది మాత్రం వాస్తవం కాదు. యాక్చువల్లీ తప్పు ఒప్పుకున్నాడు అని చెప్పేసి అని ప్రూఫ్ ఏంటి? ఒక విషయం. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళు ఒకటి కాదు 6 కేసులు పెట్టారు మొత్తం. దాంట్లో ఏ విషయంలో తను ఒప్పుకున్నారు, ఏం మాట్లాడారు అనేది కూడా తెలియాలి కదా. సో ఏదున్నా కూడా తను ఒప్పుకున్నాడు అనేది మాత్రము నమ్మడానికి వీల్లేదు. అది వస్తున్న పుకార్లు అయి ఉండొచ్చు అంతే.
అంతేనా? కస్టడీలో అసలు సహకరించలేదు, కస్టడీలో ఏ ప్రశ్న అడిగినా పోలీసులు నాకు తెలియదు, నాకు గుర్తులేదు, ఇలాంటివి చెప్తున్నారట.
గుర్తులేదు, నాకు తెలియదు అని కాదు, చేయలేదు అని అంటారు. ఎందుకంటే చేయలేదు కాబట్టి చేయలేదు అన్నారు, అంతేకాని గుర్తులేదు, నాకు తెలీదు అనేది తను చెప్పు ఉండడు. ఎందుకంటే తను చేస్తే చేశాను అని చెప్తాడు, చేయలేదు కాబట్టి చేయలేదు అని చెప్పాడు. గుర్తులేదు అనేది మాత్రం కరెక్ట్ కాదు.
ఇప్పుడు జానీ మాస్టర్ని వారి భార్య ఆయేషా అలియాస సుమలత, సో వీళ్ళిద్దరూ మీరు కూడా కొరియోగ్రాఫర్ కాబట్టి చాలా దగ్గరగా చూస్తుంటారు. ఆ ఫ్యామిలీతో మీకు మంచి అనుబంధం ఉంది. సో ఎట్లా ఉండేవాళ్ళు? ఈ ఎవరైతే కంప్లైంట్ చేసిన బాధితురాలు ఉందో ఆమె చెప్పిన వర్షన్ చాలా డిఫరెంట్ గా ఉంది jani master గురించి. ఆ ఫ్యామిలీని మీరు దగ్గర నుంచి చూశారు కాబట్టి ఏమంటారు?
అంటే కేవలం కల్పితం అండి. నేను డే 1 నుంచి అదే మొత్తుకుంటున్నాను. యాక్చువల్లీ అక్కడ జరిగింది వేరు, ఆ అమ్మాయి మాట్లాడింది వేరు. మిగతా ఎవరు వచ్చి తన తరఫున వచ్చి మాట్లాడుతున్నారో వాళ్ళు కేవలం ఈ అమ్మాయి చెప్పిన మాటలు బట్టి, ఆమె చెప్పే విధానాన్ని బట్టి వాళ్ళు నమ్మేసి అలా మాట్లాడుతున్నారు. కానీ వాస్తవానికి జరిగింది వేరు. అక్కడ కంప్లైంట్ లో ఎవరైతే తనకి సపోర్ట్ చేస్తున్నారు వాళ్ళు, కొంతమంది వస్తున్నారు కదా వీడియోలో, కావాలని మాస్టర్ ఇలా చేశారు, హింసించారు, అది చేశారు, ఇది చేశారని మాట్లాడుతున్నారు కదా, వాళ్ళందరూ కూడా విని మాట్లాడడమే.
ఎవరు నమ్మేశారు?
నేను ఎందుకు ఫైట్ చేస్తున్నాను అంటే నేను వాళ్ళతో ట్రావెల్ చేస్తాను, నాకు తెలుసు కాబట్టి నేను ఇంత ఖచ్చితంగా మాట్లాడుతున్నాను. సో అక్కడ జరిగింది వేరు, బయట ఫ్రేమ్ చేసేది వేరు. అది
ఎప్పుడన్నా ఆ బాధితురాలతో చూసారా జానీ మాస్టర్ని? అంటే ఒక దగ్గర వర్క్ చేసేవాళ్ళు, సో వాళ్ళిద్దరు కలుసున్నప్పుడు కానీ మాట్లాడుకునేటప్పుడు కానీ మీరు రెగ్యులర్గా చూస్తూ
అవును తెలుసు. రెగ్యులర్గా అంటే చెప్పాను కదా, రిహార్సల్ టైంలో చూశాను.
ఎట్లా ఉండేది బాండింగ్ వాళ్ళిద్దరి మధ్య?
ఆ అమ్మాయి క్యాజువల్ గానే ఉండేది, అసలు నార్మల్ గా ఉండేది. అసలు ఏ కొంచెం కూడా మనకి డౌట్ రాదు. చాలా నార్మల్ గా ఉండేది, బాగా యాటిట్యూడ్ గా ఉండేది. ఒక విధంగా చెప్పాలంటే తనది పెత్తనం లాగా ఉండేది అక్కడ, అంతే.
అంటే జానీ మాస్టర్ని కమెంట్ చేసే పరిస్థితి అంటే ఎట్లా?
కమెండ్ చేసేలాగా ఉండేది. కమాండ్ అంటే తన ఇష్ట ప్రకారంగా ఉండాలి అంతే, తనకు నచ్చినట్టుగా ఉండాలి. అంతేకాని మాకెలా ఉంటుందంటే మేము నేర్చుకున్న టైం కానీ, మేము వర్క్ చేసిన టైంలో కానీ ఎట్లా ఉంటుందంటే గురువు అంటే భయపడతాం మేము.
సో ఈ అమ్మాయికి చనువు ఉంది, అక్కడ భయం లేదు. ఇప్పటికీ భయపడతాం మేము గురువులు అంటే, వాళ్ళు కనిపిస్తే ఇప్పటికీ లేచి నిల్చొని, కానీ అది వేరుంటుంది మాకు. కానీ ఈ అమ్మాయికి ఏంటంటే ఆ తేడా ఎప్పుడు కనబడలా. తను జోయల్ గా ఉండేది, అంటే చాలా క్లోజ్ గా ఉండేది అనమాట. గురువు అన్న భయం ఏ రోజు లేదు తనకి.
ఓకే. అంటే అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ కొంత భయంతో ఉండాలి, కొంత గురువు అంటే భక్తితో ఉండాలి. అంత చనువుకి రీజన్ ఏంటి? వాళ్ళ మధ్య ఏదన్నా
ఇద్దరు ఫ్రెండ్షిప్ కాబట్టి.
ఎదురు ఫ్రెండ్షిప్, ఫ్రెండ్షిప్కి
ఎస్, ఉండొచ్చు మేబీ.
మించి ఉండొచ్చు అంటున్నారు. మరి 5-6 సంవత్సరాలుగా ఆమె కంప్లైంట్ కాపీలో చెప్పింది, చాలాసార్లు నా మీద అత్యాచారం చేశాడు, బయటకు చెప్తే ఇండస్ట్రీలో లేకుండా చేస్తానని బెదిరించాడు, భార్య jani master ఇద్దరూ కలిసి ఇంటికి వచ్చి కొట్టారు. వీటి మీద ఏమంటారు?
ఇప్పుడు నేను ఇదే చెప్తున్నానండి, ఆ అమ్మాయి ఇచ్చిన కంప్లైంట్ లోనే ఖచ్చితంగా ఆలోచిస్తే మనకి ఆన్సర్ దొరికిపోతుంది. ఆ అమ్మాయి ఇచ్చే కంప్లైంట్ లో ఏముంది, నన్ను హింసించాడు. సో అతను ఏంటంటే భార్య మీదకే చేయలేప్పుడు ఒక విషయం, ఎవరు ఆడవాళ్ళ మీద కానివ్వండి మగపిల్లల మీద కానీ తను అంత వెళ్ళి కొట్టే రకం, హింసించే రకం అంటే మనిషికి ఒకటి లాంగ్వేజ్ ఉంటుంది, బాడీ లాంగ్వేజ్, ఏదైనా చిరాకు అయిపోవడం కానివ్వండి ఏదన్నా. అతను వర్క్ మైండెడ్, ఎనీ టైం ఒక సాంగ్ లాగా ఇంకో సాంగ్ ఉండకూడదు అని కంపోజ్ చేసి ఎంతసేపు పని అని చూసుకునే వ్యక్తి, కానీ లేడీస్ మీదకి చేయి లేపి కొన్ని బ్యాడ్ వర్డ్స్ మాట్లాడేలాగా ఉండే వ్యక్తి కాదు. అలాంటప్పుడు కొట్టారు అనేది వాస్తవం కాదు. ఇంటికెళ్ళి ఇద్దరు గొడవ పెట్టుకున్నారు అని చెప్పానంటే ఏ భార్య కూడా ఊరుకోదు. వాళ్ళ అమ్మోళ్ళకి చెప్పి చూసింది, ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో వాళ్ళ పేరెంట్స్కి చెప్పింది, మీ కూతుర్ని కంట్రోల్లో పెట్టుకోండి, మీ కూతుర్ని కొంచెం హెచ్చరించండి, కావాలంటే బయట ఇంకెవరి దగ్గర వర్క్ చేసుకోమని చెప్పండి అని చాలా సార్లు చెప్పి చెప్పి చెప్పిన తర్వాత లాస్ట్ స్టేజ్ లో ఇంకా అమ్మాయికి పెద్ద గొడవ అయిపోయేసరికి ఇద్దరు ఇంటికి వెళ్ళారు.
అంటే ఆమెనే ఎందుకు కంట్రోల్లో పెట్టుకోమని చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది?
ఎవరికి?
ఆ బాధితురాలు, ఆ అమ్మాయి ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో వాళ్ళ పేరెంట్స్ కదా jani master భార్య చెప్పింది, మీ అమ్మాయిని మీరు కంట్రోల్లో పెట్టుకోండి, మీ అమ్మాయి లిమిట్స్ దాటుతోంది అంటే.
అవును, ఎస్ ఎస్, అవును,
ఇక్కడ jani master తప్పు కూడా కనిపించట్లేదా?
అది చెప్పాల్సింది చెప్తుంది, అది ఇంట్లో చెప్పుకుంటది, వాళ్ళ అమ్మోళ్ళకి ఎందుకు చెప్తుంది ఇవి?
అవును,
ఇప్పుడు సుమలత కంట్రోల్లో పెట్టుకోవాలంటే భర్తని హెచ్చరిస్తుంది, భర్త వాళ్ళ పేరెంట్స్ కి చెప్తుంది, లేదంటే వీళ్ళ పేరెంట్స్ కి చెప్పుకుంటది. కానీ వాళ్ళ పేరెంట్స్ కి jani master మీద కంప్లైంట్ ఇవ్వక్కర్లేదు కదా, ఇంట్లో చెప్పుకుంటుంది.
అదే ఇంట్లో చెప్పుకుంటుంది jani master కూడా, అంటే jani master తప్పు కూడా కనిపిస్తుంది కదా.
ఇంట్లోది ఇంట్లోనే, బయటది బయటనే. మీరు అడిగిందని నేను ఆన్సర్, మీరు కరెక్ట్ క్లారిటీగా వినండి.
బయట
నేనేమంటున్నాను, ఇంట్లో భర్త హెచ్చరించాల్సింది భర్తకి చెప్తోంది, అక్కడ వాళ్ళ పేరెంట్స్ కి హెచ్చరించాల్సింది టూ సైడ్స్ చెప్తోంది. ఇక్కడ నా హస్బెండ్ కరెక్ట్ అని చెప్పేసి అని ఆమె చెప్పిందని చెప్పట్లా, ఇక్కడ భర్తని కంట్రోల్లో పెడుతుంది. తర్వాత నెక్స్ట్ వాళ్ళ పేరెంట్స్ కూడా చెప్పింది ఇది కరెక్ట్ కాదు.
నేను అదే అంటున్నాను కస్తూరి గారు, ఇంట్లో jani master ఎంత కంట్రోల్లో పెట్టాలో పెడుతుంది అంటున్నారు.
అవును,
అంటే ఇక్కడ తప్పు టూ సైడ్స్ నుంచి చాలా స్పష్టంగా కనిపిస్తుంది కదా.
అదే చెప్తున్నాను, ఫస్ట్ నుంచి అదే అన్నాను. టూ సైడ్స్ తప్పున్నప్పుడు ఇద్దరికి శిక్ష పడాలి కదా, ఇద్దరికి వర్క్ ఆపాలి కదా. ఇప్పుడు ఇద్దరిదే తప్పున్నప్పుడు ఇద్దరిని కొన్ని రోజులు ఆపండి. చాంబర్ లో ఏదైతే అనౌన్స్ చేశారో ఇద్దరికి వర్క్ ఇవ్వకండి.
ఓకే, కమిటీలో ఇప్పుడు సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ప్యానల్ సరిగా వర్క్ చేయలేదు, ఇద్దరిని ఒక రకంగా చూడాల.
తేలిన తర్వాత అవును చూడలేదు. ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు ఇద్దరు తప్పు చేసినప్పుడు ఇద్దరిని కాస్త పక్కన పెట్టాలి కదా. ఫస్ట్ ఆ అమ్మాయిని కూడా ఆపండి. ఆపిన తర్వాత తేలిన తర్వాత నిజంగా మాస్టర్ దోషి అనుకుంటే ఆయన శిక్ష అనుభవిస్తాడు. తర్వాత ఈ అమ్మాయి కూడా ఒకవేళ చేసింది అనుకోండి, అప్పుడు ఇన్ని రోజుల మాస్టర్ అనుభవించిన పనిష్మెంట్ అంతా ఏంటి మరి?
ఇప్పుడు న్యాయం ఇద్దరికి ఇరువైపులా సేమ్ ఉండాలి. నాది ఫస్ట్ నుంచి అదే అంటున్నా, అమ్మాయి బాధితురాలే, అలాంటప్పుడు అంతకంటే ఎక్కువ సుమలత బాధితురాలు, అంతకంటే ఎక్కువ, ఎందుకంటే ఆమె కూడా మహిళే, నేను కూడా మహిళ సైడే ఫైట్ చేస్తున్నా.
ఓకే.
సో అప్పుడు ఏంటంటే ఇద్దరిని ఆపండి వర్క్, ఆ కేసు తెలిన తర్వాత ఇద్దరికి చేయండి.
సో ఇద్దరు కలిసి తప్పు చేశారు కాబట్టి ఆ డెసిషన్ అనేది రెండు వైపులా ఉండాలి, న్యాయస్థానం ఏ తీరు చెప్తే దాన్ని ఫాలో కావాలి.
ఎస్ ఎస్ ఉండాలి, ఫాలో కావాలి.
కానీ కమిటీ మరి ఎవరు చెప్పిన దాన్ని బట్టి నడుచుకుంటున్నట్టు కనిపిస్తుంది, ఎవరి ప్రోద్బలంతో ఎవరి.
ఎస్ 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 ఇది బయట రావాలి. ఎందుకంటే మనం ప్రతిసారి దీన్ని ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, ఆలోచిస్తే, ఈ కేసు స్టార్ట్ అయినప్పటి నుంచి ఒక వ్యక్తి ఒక 10 మందికి తెలుసు అనుకోండి, 10 మందిలో ఒక 6 మంది అనుకోండి, ఒక నలుగురు నాకెందుకులేని వదిలేస్తారు. ఒక 6 మంది అయినా సరే నువ్వు మంచోడితే మంచోడని చెప్పండి, చెడ్డోడితే చెడ్డోడని చెప్పండి. నీకు కరెక్ట్ గా నాకు ఆయన గురించి మంచి అని చెప్పండి, లేదా ఆయన గురించి చెడ్డ అని చెప్పండి, కాదు మీకు తెలిసింది చెప్పండి. కానీ ఎవరు ముందుకు రావట్లేదు అంటే దీని వెనకాల ఎంత కుట్ర ఉంది. రేపు వర్క్ ఆపేస్తారని భయం ఉందేమో, లేకపోతే ఇంకేదన్నా ఉండొచ్చేమో.
ఓకే.
సో కుట్రపూరితమైన విషయం కాబట్టి ఇది నిజంగా జెన్యున్ గా అమ్మాయి కంప్లైంట్ పెట్టుంటే చాలా మంది వాయిస్ బయటకు వచ్చేది.
అంటే మీలాగా ఎవరు ముందుకొచ్చి మాట్లాడట్లేదు.
మాట్లాడట్లేదు, ఎందుకు మాట్లాడట్లేదు అది ఒకసారి అందరు ఆలోచించాలి.
ఓకే. ఓకే. అంటే మీకున్న అనుమానం ఏంటి? మీరు కూడా చాలా మంది మీ తోటి కొరియోగ్రాఫర్స్తో ఆఫ్ the record మీరు మాట్లాడుంటారు, చాలా మంది కొరియోగ్రాఫర్స్తో, మీ తోటి పనిచేసే వాళ్ళతో, వాళ్ళ నుంచి వచ్చినటువంటి స్పందన ఏంటి?
అదే నన్ను వాంటెడ్లీ ఇరికిచ్చారు.
ఎందుకని బయటకు రాలేకపోతున్నారు?
అది నాకు ఎవరు ఓపెన్ గా చెప్పట్లేదు, యాక్చువల్లీ ఓపెన్ గా చెప్పట్లేదు అది ఎవరు కూడా. అంటే దీంట్లో సందేహించాల్సిన విషయం అదే. నిజంగా అతనికి సపోర్ట్ చేయకండి, కానీ చెప్పండి, కనీసం చెడ్డోడన్నా చెప్పండి, కనీసం మంచోడన్నా చెప్పండి, ఏదో ఒకటి చెప్పాలి కదా. కనీసం ఇంత ప్రాబ్లం ఫేస్ చేస్తున్నప్పుడు మనతోటి తిరిగిన వ్యక్తి కదా అతను, అలాంటప్పుడు ఎందుకు ఏం చెప్పలేకపోతున్నారు ఎవరు కూడా, ఏది మాట్లాడట్లేదు.
ఓకే. ఇప్పుడు కంప్లైంట్ కాపీ గురించి ఒకసారి మళ్ళీ మాట్లాడుకుందాం. ముంబై తీసుకెళ్ళాడు, హోటల్ రూమ్ లో అత్యాచారం చేశాడు, తర్వాత కొట్టాడు, తర్వాత క్యారీవ్యాన్ లో కూడా అద్దానికి జుట్టు పట్టుకొని తలేసి కొట్టాడు. సో ఇలాంటి మెంటాలిటీ jani master కాదంటున్నారు, కానీ మరి ఇంత క్రూరంగా jani master బిహేవ్ చేశాడు.
అస్సలు కాదు అండి. ఇప్పుడు అతను ఇరికించాలి అంటే ఇక్కడ అదే వాంటెడ్లీ అతన్ని వెళ్ళి jani master మీద కేసు తీసుకోండి అంటే ఎవరు తీసుకోరు. లేదు మీ మీద కేసు పెట్టాలన్నప్పుడు తీసుకోరు. ఎందుకంటే అంత క్రియేట్ చేయాలి, క్రియేట్ చేసి అంత హైప్ ఇస్తేనే, హైప్ చేస్తేనే అతను కొట్టే వ్యక్తి కాదండి.
ఇప్పుడు ఈ స్టోరీ అంతా క్రియేట్ చేసింది అంటారు.
సీరియస్ గా అతను అమ్మాయి మీద చేయలేపడు. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే బాంబే తీసుకెళ్లాడు, బాంబే తీసుకెళ్లాడు అంటున్నారు. బాంబే తీసుకెళ్లిన రోజు వర్క్ క్యాన్సిల్ అయిపోయి హైదరాబాద్కి వచ్చారు. అక్కడ వర్క్ జరగలేదు, షూట్ జరగలేదు. సో ఇవన్నీ ఎక్కడ జరిగాయి? బాంబేలో వర్కే జరగలేదండి, అదే రోజు వచ్చేసారు. ఎందుకంటే ఎవిడెన్సెస్ కావాలి కదా కోర్టుకి. ఏంటంటే ఇప్పుడు కంప్లైంట్ రాయాలి అంటే నీ ఇష్టం వచ్చిన కహాని చెప్పుకుంటావు, రాసుకుంటావు, ఓకే వేరు. కోర్టుకి వెళ్ళాక సాక్ష్యాలు రావాలి కదా, అప్పుడు కదా బయటకు వచ్చేది.
ఓకే. ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ లో ఇది తేలిపోద్ది అంటారా?
అసలు తేలిపోద్ది. బాంబేకి వెళ్ళి అసలు బాంబేలో వర్క్ జరగలేదు, అదే రోజు వచ్చేసారు, రిటర్న్లో వచ్చేసారు. నెక్స్ట్ క్యారవాన్ అంటున్నారు. క్యారవాన్ ఎందుకని సృష్టించారు? లొకేషన్ లో ఏదైనా జరిగితే అతని సభ్యత్వం తీసేస్తారు కాబట్టి అతన్ని తొక్కే ప్రయత్నం, ఏ చిన్న పాయింట్ వదలట్ల వాళ్ళు. ఏ విధంగా ఇరికిద్దాం, ఒక దగ్గర కాకపోతే కాలు కాకపోతే మెడకి, మెడ కాకపోతే కాలికి అన్నట్టుగా ఏదో ఒకటి క్రియేట్ చేసి వాళ్ళ భార్య మీద, అతని మీద ఇన్ని రకాల అన్ని కూడా అభియోగాలన్నీ కూడా వేస్తానికి కూడా రీజన్ ఏంటి? అతన్ని తొక్కే ప్రయత్నమే, కుట్రపూరితంగా జరుగుతున్న విషయం తప్పితే అక్కడ కాదు. ఆ అమ్మాయి చెప్పింది, కంప్లైంట్ చెప్పింది, ఏడ్చింది, ఇవన్నీ చేసింది కాదు. సాక్ష్యాలు కావాలి అక్కడ. ఏడవమంటే ఎవరైనా ఏడుస్తారు, నేను కూడా ఏడుస్తాను.
అంటే jani master మీద ఇంత కుట్రపూరితంగా వ్యవహరించాల్సినటువంటి, అంటే ఇండస్ట్రీలో ఇతను ఇంకా ఎదగకూడదు, ఇంకే సినిమాలు రాకూడదు, ఇంత ఇంత దాన్ని ఏమంటారు తొక్కడానికి కారణం ఏంటి? ఎవరు?
అది ఒక రకంగా కాదండి. ఎందుకంటే మనము హ్యూమన్ సైకాలజీ కూడా మనం మాట్లాడుకుంటే ఆ ఫ్రెండ్ సర్కిల్ కానివ్వండి, బయట కానివ్వండి, ఎవరన్నా అతను ఒకటేసారి 4 ప్లేసెస్ మాకు ప్రెసిడెంట్ గా గెలిచారు.
ఓకే.
తర్వాత ఫెడరేషన్ లో వైస్ ప్రెసిడెంట్ గా అయ్యారు. తర్వాత జనసేనలో యాక్టివ్ గా ఉన్నారు, అక్కడ ఒక పోస్ట్. నెక్స్ట్ ఏంటి, అవార్డు వచ్చింది. సో వెంట వెంటనే ఎదుగుతున్నాడు మనిషి. ఒకటి అది ఏదైనా కుట్ర ఉందనుకోండి, అతను ఎక్కడ దొరుకుతారని వెయిట్ చేశారు. వెయిట్ చేసి వెయిట్ చేశారు, ఈ అమ్మాయితో ఫ్రెండ్షిప్ ఉంది, ఈ అమ్మాయిని వాడుకుంటే అసలు పిచ్చి పిల్ల ఆమె కూడా తెలియదు అనుకుంటా ఇవన్నీ కూడా. ఇంత విషయం అవుతుంది, వాడుతున్నారు, నన్ను కూడా వాడుతున్నారని ఆ అమ్మాయి కూడా తెలిసి ఉండదు. తెలిసి ఉండకుండా ఎవరి స్వార్థం కోసము
అంటే ఆ అమ్మాయిని పావుగా వాడుకొని jani master ఇరికిస్తున్నారా?
ఇద్దరు లైఫ్ స్పాయిల్ చేస్తున్నారు ఎవరో స్వార్థం కోసం. మీకు తర్వాతైనా బయటపడుతుంది, చేసిన వాళ్ళ మనసాక్షి అంతరాత్మకనే తెలిసి ఉంటది ఇది. ఎందుకంటే ఇద్దరిని బలి చేశారు ఇక్కడ. ఎందుకంటే ఆ అమ్మాయి వైపు కూడా నేను ఆలోచిస్తున్నాను, ఇద్దరిని బలి చేశారు. రేపు అమ్మాయి ఫ్యూచర్ ఏంటి నెక్స్ట్
ఇంత కక్ష దేనికోసం అంటున్నాను?
వస్తుందండి అది, అదే తొందరలో బయటపడతాయి అంటున్నానుగా.
ఇప్పుడు ఇతను ఎదుగుతున్నాడు ఓకే, ఇతను తొక్కాలి ఓకే, ఎవరికి ఉంటుంది అవసరం?
ఈగోస్ ఉండొచ్చు కదా, ఎక్కడైనా నచ్చని పని చేసి ఉండొచ్చు కదా,
ఇప్పుడు ఇతనికి సమానంగా ఉన్న కొరియోగ్రాఫర్సా లేకపోతే హీరోలా డైరెక్టర్లా?
అవి తొందరలో వస్తాయి. ఎందుకంటే వాళ్ళ మిస్సెస్ సాక్ష్యాధారాలతో మొత్తం ఫైల్ రెడీ చేసి పెట్టుకుంది, అవన్నీ కోర్టులో సబ్మిట్ చేస్తుంది
అంటే మీకున్న అనుమానం ఏంటి?
విత్ ఫోన్ కాల్స్. అదే బయటపడతాయి తొందరలోనే.
ఫోన్ కాల్స్ ఆడియోలు కూడా ఉన్నాయా? రికార్డ్స్ ఉన్నాయా?
ఉన్నాయి.
నేను ఇంతకుముందు ప్రొడ్యూసర్ నట్టికుమార్ గారితో, కళ్యాణ్ గారితో వీళ్ళతో మాట్లాడినప్పుడు సుకుమార్ దగ్గరికి ముందు ఈమె అప్రోచ్ అయింది.
ఓకే, అవును.
సుకుమార్ దగ్గరికి వెళ్తే విషయం విని తర్వాత jani master కూడా ఒక సందర్భంలో పిలిచి మాట్లాడారు. పరిస్థితుల్లో మార్పు రాకపోతే తమ్మారెడ్డి భరద్వాజ్ దగ్గరికి పంపించారు. అక్కడ తర్వాత మళ్ళీ
ఎవరెవరు మాట్లాడారు?
సుకుమార్
ఏ విషయం మాట్లాడారు?
ఈమె వెళ్ళి కంప్లైంట్ చేసింది, బాధితురాలు సుకుమార్ దగ్గర మాట్లాడింది.
ఓకే ఓకే.
సుకుమార్ గారు తమ్మారెడ్డి దగ్గరికి పంపించారు ఏమైనా. అప్పుడు కమిటీ ప్యానల్ డిస్కస్ చేసి ఇదంతా జరిగింది. తర్వాత మీడియాలో వచ్చింది, మనకు తెలుసు. సో సుకుమార్ని కలిసిన తర్వాత ఇది ఇట్లా టర్న్ అయింది కదా.
చిన్న కరెక్షన్ దీంట్లో. యాక్చువల్లీ ఏం జరిగిందంటే వాస్తవానికి నిజంగా వెళ్ళింది పుష్ప సెట్ లో కాదు గొడవ జరిగింది. గొడవ జరిగింది రిహార్సల్లో. ఇప్పుడు వీళ్ళందరూ అంటున్నారు ఎవరెవరో పెద్ద పెద్ద నోర్లు వేసుకొని పుష్ప సంబంధించిన, కానీ లొకేషన్ లో కాదు, సెట్ లో కాదు.
ఏ రిహార్సల్ అది? పుష్పకు సంబంధించింది. ఓకే, సెట్లో కదా, బయట.
ఈ 300 మంది, 600 మంది, 6000 మంది ఇది బాహుబలి సినిమాలో వచ్చినట్టు కాదు. ఇది ఓన్లీ క్రియేట్ చేసుకొని చెప్తున్నారు. అదే అంటున్నా నేను, అక్కడ సాక్ష్యాలు రేపు తెస్తారా? ఈ 300 మంది చూసారు అంటున్నారు కదా, వాళ్ళ సాక్ష్యాలను పట్టుకొస్తారా? ఎందుకు అంటే అక్కడ జరిగింది రిహార్సల్ దగ్గర గొడవ జరిగింది. గొడవ వాళ్ళిద్దరికి, మాస్టర్కి ఆ అమ్మాయికి జరిగిన తర్వాత ఆ గొడవ కాస్త సుకుమార్ దగ్గరికి వెళ్ళింది. సుకుమార్ గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళు మాట్లాడుకొని ఎవరి లైఫ్ వాళ్ళు చూసుకోండి అన్నారు. సో ఈ అమ్మాయి అంత హరాస్మెంట్ ఫేస్ చేస్తున్నప్పుడు అప్పుడైనా కంప్లైంట్ ఇవ్వచ్చు. ఆ గొడవ సర్దుమణిగినాక 1 year అయినాక ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? నా పాయింట్ ఒకటి. ఇక్కడ ఏమీ లేదండి. ఆ అమ్మాయి మాస్టర్ మ్యారేజ్ చేసుకోవాలనుకుంది. అది ఎందుకంటే నేను చెప్పాను కదా, నేను రికార్డ్ లేకుండా ప్రూఫ్ లేకుండా మాట్లాడను. ఈ అమ్మాయి సుమలతతో కూడా అది ఈమె సూసైడ్ అటెంప్ట్ చేసింది.
ఎవరు?
సుమలత
ఎప్పుడు?
1 year back.
Okay.
1 year back చెప్పాను కదా, గొడవ జరుగుతున్నప్పుడు, గొడవ జరిగినప్పుడు ఇక సరే నువ్వు తనతోనే ఉండు, నాతో అవసరం లేదు అని సూసైడ్ అటెంప్ట్ చేసింది. అటెంప్ట్ చేసిన తర్వాత మాస్టర్ కంప్లీట్ గా ఫ్యామిలీ అంటే తను చేసింది కరెక్ట్ కాదు అని తన వైఫ్ తో ఉండి ఫ్యామిలీ హ్యాపీగా లీడ్ చేసుకుంటూ ఆ అమ్మాయి వరకు అమ్మాయి చేసుకొనివ్వండి అని చెప్పిన తర్వాత ఒక ప్రోగ్రామ్ లో ఈ అమ్మాయి కాళ్ళ దండం పెట్టుకున్నాడు, సుమలత కాళ్ళకి దండం పెట్టాడు. సో నా వైఫే నాకు ఎక్కువ, నేను చేసింది మిస్టేక్ అనుకున్నాడో ఇంకేదన్నా అనుకున్నాడో, తన భార్యకి అంటే అన్ని వాళ్ళ మధ్యలో ఉన్న మిస్అండర్స్టాండింగ్స్ అన్ని తొలగిపోయి మంచి ఫ్యామిలీ లీడింగ్ అంటే బాండింగ్ ఎక్కువ అయిపోయింది.
ఓకే.
బాండింగ్ ఎక్కువ అయిపోయి ఎస్ సరిదిద్దుకొని భార్య కాళ్ళకి దండం పెట్టాడు.
అంటే గతంలో తప్పు చేశాడు, ఇప్పుడు సరిదిద్దుకున్నాడు. తప్పు చేశాడంటే ఈ బాధితురాలతోనే కదా.
కాళ్ళకి దండం పెట్టాడు. కాళ్ళకి దండం పెట్టిన తర్వాత ఆ వీడియో ఎస్ వచ్చాడు.
గతంలో తప్పు చేశాడు, భార్య కాలు పట్టుకునే దగ్గరికి వచ్చాడంటే ఈ అసిస్టెంట్ కొరియోగ్రాఫర్తో ఉన్నటువంటి
ఆ వీడియో అసలు ఆ అమ్మాయికి అది నచ్చలా, ఈయన చేసినది నచ్చలేదు. తర్వాత ఈ అమ్మాయికి కూడా ఏం చెప్పింది, నీ సంతోషం కోసం నేను మ్యారేజ్ చేసుకోను అని చెప్తున్నాను, ఓకేనా ఇప్పుడు నీకు ఓకేనా అని చెప్పింది. మరి అప్పుడే చెప్పొచ్చు కదా మరి నీ భర్తను రేప్ చేశాడని. ఈ అమ్మాయికి అప్పుడే చెప్పుండుంటే ఆ కథ వేరేలాగా ఉండేది కదా.
ఓకే.
చాలా ఉన్నాయండి అసలు దీంట్లో. ఇదేమంటారు, కట్టప్ప బాహుబలి ఎందుకు చంపాడు అనేది దానికంటే ఇంకా ట్విస్ట్లు ఉన్నాయి దీంట్లో.
అంటే ఇప్పుడు కొంతకాలం వరకు హ్యాపీగా ఈ కంప్లైంట్ ఇచ్చిన ఆమె jani master కూడా కొంతకాలం హ్యాపీగా ట్రావెల్ అయ్యారు.
హ్యాపీ అని ఏం లేదు, వర్క్ చేస్తున్నారు, వర్క్ చేశారు.
ఈ అమ్మాయి వల్ల మనస్పర్ధలు వచ్చినాయి ఫ్యామిలీలో.
ఎందుకంటే ఈ అమ్మాయికి స్టార్టింగ్ లో తెలియలా. అసిస్టెంట్లు అంటే చాలా మంది అమ్మాయిలు వస్తుంటారు పోతుంటారు, అసిస్టెంట్స్ మారుతూ ఉంటారు. సో సుమలతకి అంత డౌట్ రానివ్వలేదు. ఇక్కడ సుమలతతో బాబీ బాబీ అని మాట్లాడింది. సుమలత లేనప్పుడు వేరేలాగా ప్లాన్ చేసింది. అమ్మాయి యాక్టింగ్ అసలు ఎవరు గుర్తించలేరు, అంత బాగా యాక్ట్ చేస్తుంది.
ఇప్పుడు దీని వెనకాల హీరోలు కూడా ఉన్నారని ఒక ప్రచారం అయితే అప్పట్లో బాగా జరిగింది. ఆయన మీద కేసు నమోదు అవ్వటం, పోలీసులు అరెస్ట్ చేయటం.
అదే రావడానికి హీరో ఉన్నాడు అని చెప్పడానికి రీజన్ ఏంటంటే, మామూలుగా అందరూ అనుకునే విషయం, ఇప్పుడు పుష్పలో కేశవ క్యారెక్టర్ చేశాడు.
ఓకే,
కేశవ క్యారెక్టర్ చేసిన అతను ఒక అమ్మాయి చావు కారణమయ్యాడు. అమ్మాయి సూసైడ్ చేసుకుంది ఏదో బ్లాక్ మెయిల్ చేస్తే.
అవును తెలుసు.
సో అతన్ని బెయిల్ మీద తీసుకొచ్చి ఒక అమ్మాయి ప్రాణం పోయింది అక్కడ బెయిల్ బ్లాక్ మెయిల్ చేస్తుంటే. సో అలాంటి అతనికి బెయిల్ ఇచ్చి తీసుకొచ్చి సినిమా షూటింగ్ కోసం పెట్టుకున్నారా మరి ఏంటి వాళ్ళది మనకు తెలీదు. సో ఇక్కడ
అది ఎవరు చేశారు? అల్లు అర్జున్ చేశాడా?
సినిమా వాళ్ళు మనకది నేను చెప్పాను కదా, ఆ సినిమాకి తీసుకొచ్చి పెట్టినప్పుడు ఇక్కడ ఏమి జరగనప్పుడు పుష్ప సెట్ పుష్ప సెట్ అంటున్నారు కాబట్టి నేను పుష్ప టాపిక్ మాట్లాడుతున్నాను, ఓకేనా?
ఓకే.
సో ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఈయనని ఏమి వాళ్ళు కలిసి లివింగ్ రిలేషన్ లో ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఈ కేసులో సుకుమార్ ఉన్నాడు, నెక్స్ట్ వాళ్ళకి మైత్రి మూవీస్ I think ఏదో వాళ్ళకి సంబంధించిన దాంట్లో అన్ని కూడా ఈమెకే వర్క్ ఇస్తారు అని చెప్పి అనేది ప్రజల్లో కొంచెం అనుమానం రేకెత్తించింది అనమాట.
అల్లు అర్జున్ గారు ఈ కేసులో ఇన్వాల్వ్మెంట్ ఉంది.
ఇంతసేపు చెప్పింది అదే కదండి మీకు, ప్రజలు అనుకుంటున్నారు, నేను అనుకుంటున్నారు, మీరు అనుకుంటున్నారు కాదు.
జనాలు ఏంటంటే కేశవ వచ్చింది, అదే కేశవని రిలీజ్ చేశారు అదే సెట్ లో, ఇప్పుడు గొడవ అయింది అదే సెట్ లో అంటున్నారు, సుకుమార్ గారి దగ్గరికి వెళ్ళింది అంటున్నారు. టోటల్ ఇంక్లూడింగ్ సినిమా మొత్తం మన పిక్చర్ అంతా దాని చుట్టే తిరుగుతోంది కదా. ఇప్పుడు కేసు మొత్తం దాని చుట్టే తిరుగుతున్నప్పుడు మళ్ళీ మీరు కొత్తగా అడిగితే కొత్తగా ఆన్సర్ ఎట్లా ఇస్తాను? అదే ఆన్సర్ ఇస్తాను.
అట్లా కదండి, ఇప్పుడు అల్లు అర్జున్ పేరు వచ్చింది కదా, నేను అడిగేది ఏంటంటే కేశవాన్ని విడిపించి తీసుకొచ్చే దాంట్లో అల్లు అర్జున్ పాత్ర కీలకంగా ఉందా అంటున్నా నేను. అందుకే అల్లు అర్జున్ పేరు ఏమైనా వచ్చిందా అంటున్నా.
నేను అక్కడ లేను, నేను మీరెలా విని మాట్లాడుతున్నారో నేను అలా విని మాట్లాడుతున్నా.
ఓకే, అల్లు అర్జున్కి సంబంధం లేదంటారు.
అదే మీరైతే మీకు ఎంతవరకు వచ్చిందో వార్తలు నాకు అంతవరకే వచ్చాయి. jani master case విషయం అనండి నేను క్లారిటీగా ఇవ్వగలను. మరి ఆయన వెళ్ళి తీసుకొచ్చాడా, వాళ్ళ పిఏ తీసుకొచ్చాడా, ఇవన్నీ నాకు తెలియదు. నేను చెప్పేది మీరు ఈ ఇష్యూ jani master issue మొత్తం పుష్ప సెట్ చుట్టూ తిరుగుతుంది కాబట్టి నేను అలాంటప్పుడు ఒక అమ్మాయి మహిళకి చావుకి కారణమైన అతన్ని తీసుకొచ్చడానికి వీలయ్యింది. కానీ ఇక్కడ కలిసి లివింగ్ రిలేషన్ లో ఉన్న వాళ్ళ మీద కేసు ఎలా సుకుమార్ గారి సెట్ లో జరిగింది, సుకుమార్ గారు ఎలా భరద్వాజ గారికి అప్పచెప్పారు, భరద్వాజ గారు ఝాన్సీ గారు ఏం తెలుసు అనుకొని ప్రెస్ మీట్ పెట్టేసి అనౌన్స్ చేసేసి శిక్షలు విధించేశారు జడ్జెస్ లాగా. సో దీన్ని బట్టి ఆలోచిస్తే జనాలు ఆలోచిస్తారు, నేను చెప్పినా చెప్పకపోయినా.
ఓకే, ఇప్పుడు ఈ లవ్ జిహాద్ కూడా అంటూ ఉన్నారు, ఇందులో వాస్తవం ఉందేమన్నా?
లవ్ జిహాద్ లేదు, గడిది గుడ్డు లేదండి, ఏం లేదు.
అంతేనా? ఏ సుమలత కూడా, సుమలత ఇప్పుడు ఆయేషా అయ్యారు.
ఏంటంటే లేదు లేదు ఆయేష లేదు, ఏమీ లేదు. ఎవరైనా ముద్దు కోసం పిలుచుకుంటారండి, వాళ్ళ లవర్ పిలుచుకుంటాడా, హస్బెండ్ పిలుచుకుంటాడా, ఎవరికైనా నిక్ నేమ్స్ ఉండవా? సో ఆ అమ్మాయి మ్యారేజ్, అబ్బాయి jani master మ్యారేజ్ చేసుకుంటే వాళ్ళ భార్యను ఆయేషాని పిలుచుకోవాలనుకున్నాడేమో, పిలిస్తే కూడా తప్పేనా? నిజంగా చట్టం గురించి ఒకసారి తెలుసుకోవాలండి. తెలిసి తెలియకుండా మాట్లాడడం అని కాదు. ఎవరైనా వాళ్ళు ఇష్టపడితే ఇష్టపూరితంగా, అది ముస్లిం కానివ్వండి, క్రిస్టియన్ కానివ్వండి, ఇంకా ఏ మతమైనా సరే వాళ్ళు మారొచ్చు, చట్టరీత్యా మారొచ్చు. ఇది ఒకసారి కనుక్కోండి ఒకసారి. ఎవరైనా వాళ్ళు ఇష్టపూరితంగా, బలవంతం చేయకూడదు, బలవంతం చేస్తే చాలా తప్పది. కానీ ఇష్టపూరితంగా మారొచ్చు. కానీ సుమలత మారలేదు. ఇక్కడ అందరూ తెలుసుకోవాల్సింది అదే. పెళ్ళయ్యి 14 సంవత్సరాల నుంచి 14 సంవత్సరాల నుంచి కలిసి ఉంటున్నారు.
అందుకే బలవంతం చేయలేదండి, ఆమె చెప్తున్నారు కదా.
కలిసి ఉన్నప్పుడు భార్యనే మార్చినోడు ఈ అమ్మాయితో మారిస్తే ఏమొస్తుంది? పోనీ ఒకవేళ మార్చాడు, బలవంతంగా మార్చాడు, ఇవన్నీ చేశాడు అనుకుని ఏదో స్టోరీస్ అల్లుతున్నారు కదా, దీనివల్ల వచ్చేదేంటి అంటే ఇదే అంటున్నాను. ఒకటి చిన్నగా ఉంది అంటే దాని చుట్టూ కథలాలు వేసుకుంటున్నారు. ఇప్పుడు ఈ అమ్మాయి ఏమనింది, ఆ అమ్మాయి యాక్టింగ్ చేసింది. ఎవరు కంప్లైంట్ ఇచ్చిన అమ్మాయి, మాస్టర్ నాకు మీ మతం అంటే ఇష్టం అని బుర్కా తెచ్చుకొని బుర్కా వేసుకోవడము, తర్వాత వాళ్ళ పద్ధతులు ఏవైతే ఉంటాయో అవి పాటించడము, నేను నమాజ్ చదువుతాను, నేను ఒక్క పొద్దులు ఉంటాను, ఇవన్నీ అని చెప్పేసి చెప్తూ ఉంటే భార్య ఏమనింది, అది లేదు ఇట్లా మాట్లాడుకుంటారు కదా, ఆ అమ్మాయి ఇట్లా చెప్పింది, మెసేజ్ పంపించుకోవడంలో భర్త ఫోన్ ఈ అమ్మాయి చూస్తుంది కదా భార్య ఎలాగో, ఆయన ఆమె పెట్టే స్టేటస్ కానివ్వండి ఏదైనా కానివ్వండి, ఏంటి ఈ అమ్మాయి ఏంటి ఇలా పెడుతుంది అంటే, లేదు దానికి ఇష్టం అంట, మతం అంట.
ఓకే.
సో చెప్పాడు. చెప్పిన తర్వాత ఈ అమ్మాయికి తర్వాత గొడవ అయినప్పుడు అర్థమైంది, ఓహో వాంటెడ్లీ మాస్టర్ దగ్గర కావాలని ఈ అమ్మాయి డ్రామా ఆడుతుందని, నిజంగా నువ్వు మారతావా, నిజంగా నువ్వు ఉన్నావా దీంట్లో అని చెప్పి అడిగింది. కానీ ఈ పిల్లనే మారినప్పుడు ఆమె ఎందుకు మారమంటదండి? ఎందుకంటే ఇది చాలా సిల్లీగా అనిపిస్తుంది. కొంతమంది అడిగేది కూడా, కొంతమంది క్వశ్చన్స్ కూడా ఏంటంటే మారమన్నారంట, అదంట ఇదంట, లవ్ జిహాద్ అంట, ఇదంట అదంట అన్న, అది ఆలోచించాలి.
ఇది కావాలని క్రియేట్ చేసినట్టు ఉందంటారు.
క్రియేట్ చేసినట్టే క్రియేట్ చేశారు. చెప్పాను కదా, ప్రతి దానికి సుమలత ఎందుకు అంత ధైర్యంగా ఉంది అంటే ఆ పిల్ల దగ్గర ప్రతి ఎవిడెన్స్ ఉంది.
ఓకే.
ఆ అమ్మాయి మీద కొట్టింది, మతం మారమని చెప్పింది, దానివల్ల లక్షల కోట్లు వస్తున్నాయి వీళ్ళకి ఏమన్నా.
ఏమే మైనర్ నుంచి కూడా లైంగికంగా వేధింపులు ఉన్నాయి, అత్యాచారం చేశాడు అంటున్నారు కదా. ఇప్పుడు పోక్సో యాక్ట్ కింద కూడా సెక్షన్ పెట్టారు. ఇప్పుడు మైనర్ కాదు అని చెప్పి కొంత ప్రూవ్ చేసే ప్రయత్నంలో ఆయేషా గారు ఉన్నట్టు తెలుస్తోంది.
ఆయేషా గారు అని సుమా గురించి కాదు, కానీ యాక్చువల్ ఏంటంటే అమ్మాయి 10th certificate తీస్తే తెలిసిపోతుంది.
10th
next 10th మనకి, ఎందుకంటే ఈటీవీ ఢీ షో మల్లెమాల వాళ్ళది నిజంగా చెప్పాలంటే వాళ్ళు సిన్సియర్గా అన్ని ఖచ్చితంగా పాటిస్తారు, రూల్స్ పాటిస్తారు.
రూల్స్ పాటిస్తారు,
ఎందుకంటే రేపు అంత పెద్ద సంస్థ ఇది, ఈ అమ్మాయి కోసం క్రియేట్ చేసిన సంస్థ కాదు అది. అంత పెద్ద సంస్థ ఖచ్చితంగా ఏజ్ ఒకటి చూసుకుంటుంది. తర్వాత నెక్స్ట్ ఏంటంటే దాని తర్వాత 2 years lockdown వచ్చింది మనకి. లాక్డౌన్ వచ్చిన తర్వాత వర్క్ ఎవరికి లేదు, మనకి లేదు, బయట వాళ్ళకి లేదు, ఎవరికి లేదు, దాంట్లో వచ్చిన వాళ్ళకి కూడా.
ఓకే.
సో 2 years కూడా తనకి కలవలేదు. సో వీళ్ళు తీసుకున్న, వీళ్ళు చెప్పిన 19లో
2019లో jani master బృందం టీము ఈమెకి ఫోన్ చేసి jani master దగ్గర జాయిన్గా ఉండి అని చెప్పారు. మీరు బాగా చేస్తున్నారు, సో మీరు ఇంట్రెస్ట్ ఉంటే jani master టీంతో మీరు రావచ్చు, సార్ ఆఫర్ ఇచ్చారని చెప్పి కాల్ చేస్తే అప్పుడు జాయిన్ అయిందంట 2019లో. 2017 నుంచి ఢీ షో 19లో జాయిన్ అయింది. 19 నుంచి పరిచయం వీళ్ళిద్దరు.
ఆ అమ్మాయి స్టేజ్ మీద చెప్పాడు కదా, స్టేజ్ మీద చెప్పాడు ఆయన. ఎందుకంటే నేను అసిస్టెంట్గా తీసుకెళ్తాను ఇక్కడ నా ఎక్కడైతే లేదండి.
మైనర్ అయితే కాదా?
ఇంకొకటి ఏంటంటే జానీ మాస్టర్నే కాదు, అక్కడ ఏ మాస్టర్ ఉన్నా సరే అక్కడ ఒక అమ్మాయి బాగా చేస్తుంది, ఒక అబ్బాయి బాగా చేస్తున్నారంటే ఖచ్చితంగా అసిస్టెంట్గా లాక్కుంటారు వాళ్ళకు. ఎందుకంటే బాగా చేసే వాళ్ళే కావాలి, క్రియేటివిటీ ఉన్న వాళ్ళే కావాలి. మాస్టర్ చెప్పగానే క్యాచ్ చేసే వాళ్ళని ఏ మాస్టర్ కూడా వదిలిపెట్టుకోడు. ఎందుకంటే ఇంత కష్టపడి ఇన్ని కొత్త కొత్త స్టెప్స్ నేర్పించి ఒక ప్యాటర్న్ ఉంటుంది మాస్టర్ది, ఆ ప్యాటర్న్ అంతా వాళ్ళకి నేర్పించుకొని ఎందుకు రెడీగా పెట్టుకుంటారు? సో వీళ్ళకి నెక్స్ట్ అసిస్టెంట్ పెట్టుకునేదే అందుకు కదా. సో బాగా చేసే వాళ్ళు ఎందుకు ఎవరైనా మిస్ చేసుకోరు, ఆ ప్లేస్ లో ఇంకెవరున్నా కూడా పిలిచేవాళ్ళు.
ఇప్పుడు ఈమె 10th certificate సంపాదించే పనిలో ఉన్నారా సుమలత? దాన్ని బట్టి ఏజ్ తెలుస్తుంది అంటున్నారు కదా.
ఇస్తారు అవన్నీ, అవి ఏజ్ తెలుస్తుంది, ఏజ్ తెలుస్తుంది.
ఇప్పుడు పోక్సో యాక్ట్ పోవాలంటే ఈమె మైనర్ కాదని చెప్పి ప్రూవ్ చేయాలి.
ఎస్. నెక్స్ట్ ఏంటంటే అది కూడా వాంటెడ్లీ ఎలా అయితే ఇరుకుతాడు, ఏం చేస్తే అది చేస్తారు అని చెప్పి వెతికి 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 ఇట్లా పెడితే బాగుంటది, ఇట్లా పెడితే బాగుంటది అంటారు. కానీ కోర్టులు నిలబడాలండి అవన్నీ కూడా, చెప్పడానికి ఏముంది,
వాళ్ళు ఎంత బాగా ఇరికించాలని ప్రయత్నం చేసినా అల్టిమేట్గా నిజం నుంచి తప్పించుకోలేరు.
ప్రయత్నం చేసినా. ఎస్.
ఓకే, ఇప్పుడు సుమలత గారు ఏంటి, మీకున్న సమాచారం ప్రకారం మీరు రెగ్యులర్గా మాట్లాడుతూ ఉంటారు కాబట్టి, కేసు గురించి తెలుసుకుంటూ ఉంటారు కాబట్టి ఎలాంటి ఆధారాలు సంపాదించబోతున్నారు మీకున్న అవగాహన ప్రకారం?
ఏం లేదు, ఇప్పుడు వాళ్ళు ఏదైతే కేసు పెట్టారో దానికి సంబంధించిన ఆధారాలు తను కలెక్ట్ చేస్తుంది.
ఏదో కాల్ రికార్డ్స్ ఏవో అన్నారు ఇంతకుముందు, కాల్ రికార్డ్స్ ఏవో అన్నారు, ఎవరెవరు మాట్లాడుకున్నాయండి?
అర్థం కాల, అవన్నీ అక్కడ పెడతారు, కోర్టులో పెడతారు, కోర్టులో పెడతారు. వాళ్ళ మమ్మీ కానివ్వండి, ఈ అమ్మాయి కానివ్వండి, మాస్టర్తో సంభాషణ కానివ్వండి, వేరే వ్యక్తులతో సంభాషణ కానివ్వండి, తర్వాత వాళ్ళ మదర్ వీళ్ళతో మాట్లాడిన సంభాషణ కానివ్వండి, అవన్నీ కూడా కోర్టులో సబ్మిట్ చేస్తారు.
ఓకే, అంటే ఆమె ఎంత కాల్ రికార్డ్స్లో jani master ఎంత క్లోజ్గా మూవ్ అయినా సరే, ఎంత క్లోజ్గా మాట్లాడినా సరే ఆమె మైనర్ కాబట్టి వాటిని ఏవిటిని కూడా పరిగణలోకి తీసుకోవాలని చెప్పి ఒక లాయర్ చెప్పినట్టు నాతో చెప్పారు.
ఇప్పుడు ఒకటి ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే నిజంగా అంటే ఎలక్ట్రానిక్ మీడియాలో వచ్చే ఏవి కూడా లెక్కలోకి తీసుకోకూడదు, తీసుకోరు కూడా. కొన్ని ఏంటంటే ఇప్పుడు ఈ అమ్మాయి ఏదైనా రికార్డ్ చేసినవి కూడా ఉన్నా కూడా ఉద్దేశపూర్వకంగా
ఇప్పుడు మీడియాలో వచ్చిన కోర్టు అసలు పరిగణలోనే తీసుకోదు. మీడియాలో ఎవరు ఏం మాట్లాడినా.
లేదు లేదు లేదు, నన్ను కంప్లీట్ చేయనివ్వండి. ఉద్దేశపూర్వకంగా రికార్డ్ చేసినవైనా సరే అలాంటివన్నీ కోర్టు పరిగణలోకి తీసుకోదు. నెక్స్ట్ అది కీలకమైన ఆధారం. ఇది ఖచ్చితంగా దీన్ని బట్టి మనకి కేసు సాల్వ్ అవుతుంది, దీన్ని బట్టి మనం దీని గురించి ఇంకా తెలుసుకోవచ్చు అన్నది మాత్రం మళ్ళీ లెక్కలోకి తీసుకుంటది. రెండు ఉన్నాయి.
అవును, దీన్ని ఒక పాయింట్ గా తీసుకుంటది, కేసులో ముందుకెళ్ళటానికి ఉపయోగపడుతుంది.
ఎస్, ముందుకెళ్ళడానికి జస్ట్ ఒక ఇది ఫైనల్ డెసిషన్ కాదు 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 కాదు.
కానీ ఇది ఫైనల్ జడ్జ్మెంట్ కు ఎలాంటి దోహదపడదు.
సో కాబట్టి వీళ్ళే ఉన్న ఎవిడెన్సెస్ వాళ్ళే ఉన్నా సరే అక్కడ సాక్ష్యాధారాలు కావాలి కోర్టుకి.
ఓకే
సో దానికన్నా అమ్మాయి చాలా ధైర్యంగా ఉంది.
ఓకే. సో ఈ 376 కేసెస్ ఈ మధ్యకాలంలో ఎక్కువైపోతున్నాయి. అంతకుముందు రాజుతరుణ్ మీరు చూశారు, తర్వాత jani master కావచ్చు, ఇప్పుడు లేటెస్ట్ గా హర్ష సాయి కూడా మీరు వింటున్నారు.
అవును అవును అవునండి, ఎస్ అవును అవును. ఇంకో డౌట్ కూడా ఏంటంటే అందరూ అన్ని నార్సింగ్ పిఎస్కి వెళ్తున్నాయి, నీదే టాక్ ఎక్కువ అవుతుంది, అన్ని నార్సింగ్ పిఎస్కి ఎందుకు వెళ్తున్నాయి, సినిమా వాళ్ళవి సేమ్.
నార్సింగ్ పిఎస్కి వెళ్తున్నాయి. అవును, ఇది వరుసగా అంటే కొన్ని రోజులు బాగుంటారు, తర్వాత మనస్పర్ధలు వస్తాయి, వెంటనే నన్ను ఎన్ని రోజులు వాడుకున్నాడు కాబట్టి నేను రేపు కేసు పెట్టేస్తా అన్న బాపత ఎక్కువ కనిపిస్తోంది.
అవునండి, ఎస్ అవును అవును. వాళ్ళు పెట్టాలని లేకుండా పక్కన వాళ్ళు పెట్టిస్తారు. వాళ్ళు లేదు లేదు ఇది వాడుకో, ఇది బాగుంటుంది, వెనక నేను ఉన్నాను అది ఇది అని చెప్పేసి అని మాట్లాడతారు,
ఓకే, హర్ష సాయి గెట్టున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ విషయం తెలిస్తే ఇంకొంచెం రెచ్చగొట్టి పంపిస్తారంటారు.
పంపిస్తారు. ఇప్పుడు ఇక్కడ కూడా jani master విషయంలో కూడా అండి, నిజంగా చెప్పాలంటే చాలా మంది బాధితులు ఉన్నారు. అమ్మాయిలు వేరే వాళ్ళు, వేరే వాళ్ళ చోట, వేరే వాళ్ళ చోట, వేరే వాళ్ళ చోట, ఇలాంటి ఫాల్స్ కేసు వల్ల అలాంటి వాళ్ళకు కూడా జడ్జిమెంట్ సరిగ్గా దొరకదు. ఇంకా మెయిన్ విషయం ఏంటంటే ఇప్పుడు 5 years back అయిందా, 6 years back అయిందా, పోనీ మైనరే అనుకుందాం, ఆ అమ్మాయికి 10 సంవత్సరాలే అనుకుందాం, అన్ని ఇంత గ్యాప్ లో మీరు దూరం లేరు, కలిసి ట్రావెల్ చేస్తున్నారు. ఏదో ఒక నిమిషం సరిపోదా నీకు చెప్పడానికి. నెక్స్ట్ బాగా దీంట్లో బాగా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే పేరెంట్స్ పాత్ర ఏంటి, ఇది ఎవరు ఆలోచించట్లేదు.
ఓకే, మైనర్గా ఉన్నప్పుడు అన్ని వేళలా వాళ్ళ దగ్గర ఉండాలి.
ఎంతసేపు దగ్గర ఉండాలి. ఇప్పుడు సుమలత మొగుడిని కాపాడుకోలేదు, మొగుడిని కాపాడుకోలేదు అంటే దేశంలో చాలా మంది మొగులని చాలా మంది పిల్లలు కాపాడుకోవట్లేదు, అది వేరే సబ్జెక్ట్. కాకపోతే ఇక్కడ ఇంత చిన్న పిల్లకి వీళ్ళెందుకు గార్డియన్స్ గా లేరు, ఇది ఆలోచించాలి కదా. ఇంటికి వచ్చినా సరే ఆ అమ్మాయి ప్రవర్తన కానివ్వండి, తను ఎందుకు చెప్పలేకపోతుంది, తన సఫర్ ఏంటని పేరెంట్స్ ఎందుకు ఈ అమ్మాయిని ఇంత వదిలేశారు. పిల్ల భయపడింది ఓకే, ఇన్ని సంవత్సరాలు కూడా నువ్వు పేరెంట్స్ తో చెప్పలేకపోతున్నావు అంటే పేరెంట్స్ పెంపకం ఏంటి? కొంతమంది
ఆమె కంప్లైంట్లో చెప్తుంది, నన్ను బెదిరిస్తున్నాడు, నన్ను చంపేస్తా అంటున్నాడు,
అదేనండి, అది మరి కావాలని అదన్నాను. అందరు
ఇండస్ట్రీలో లేకుండా చేస్తున్నాడు, నా కెరీర్ ముఖ్యం.
జనాలంతా పిచ్చోళ్ళ, జనాలు ఏది చెప్తే నమ్మేస్తారండి. చాలా తెలివిగలోళ్ళు పబ్లిక్, నిజంగా అంటే చాలా తెలివిగలోళ్ళు అండి. ఏదైనా చెప్తే నమ్మడానికి అంత ఫూలిష్నెస్ గా ఎవరు లేరు. ఎందుకంటే చంపేస్తాను అనడానికి లేదు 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 లేదు, కేసు ఇక్కడ లేదు లేదు, మీరు వినండి ఫస్ట్.
అంతిమంగా ప్రజలు నమ్ముతున్నారా, ప్రజలు నమ్మటం లేదా అని కాదు. jani master కేసు లేకుండా బయటపడాలంటే సాక్ష్యాలే కదా ముఖ్యం.
నేను జనాల గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే వీళ్ళ ప్రయత్నమే జనాలలో ఈయన పేరు పోవాలని
అంటే ఇంత బలంగా ఇంత కంప్లైంట్లో ఇవన్నీ విషయాలు చెప్పి పోక్సో కూడా యాడ్ అయ్యేలా చేశారంటే కొంచెం బలమైన వ్యక్తి వెనకాల ఉన్నారు.
ఉన్నారు. అదే ఎవరు మాట్లాడట్లేదండి వచ్చి, సరే నువ్వు మంచా చెడు అని కూడా మాట్లాడట్లేదు.
అదే మీలాంటి వాళ్ళందరూ కూడా చాలా మంది ఇంకా మౌనంగా ఉండిపోయారంటే ఒక చాలా బలంగా ప్రయత్నం జరుగుతుంది, ఆపే ప్రయత్నం జరుగుతుంది.
అవును, మనకెందుకులే పెద్దోళ్ళతో, రేపు ఎటుపోయి ఎటు వస్తుందో ఏమవుతుందో అంటే ఇంత. అంటే ఇప్పుడు నిజంగా చెప్పాలంటే ఒకప్పుడు దొరల పాలన ఏదో అంటారు.
మరి మీరేమైనా చేస్తున్నారు, మీరు ధైర్యంగా మాట్లాడుతున్నారు సుమలతకి సపోర్ట్గా, jani Master సపోర్ట్గా.
కదా! అవును. yes. yes.
సో మీరు కొంత ఏమన్నా ఎడ్యుకేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారా? మనం నిజం వైపు ఉండాలి, వాస్తవం వైపు ఉండాలి, jani master అమాయకుడు, jani master అమాయకుడు మీన్స్ ఆయన అనవసరంగా ఇరికిస్తున్నారు.
యెస్. చెప్తున్నాను. చెప్తున్నాను. అమ్మాయి కూడా అనట్లేదు. అమ్మాయి అహా! ఆ! అనవసరంగా ఇరికిచ్చారు. కుట్రపూరితంగా తను ఇరుక్కున్నాడు. ఇరుక్కున్నాడు అని చెప్తున్నాను.
ఓకే, కాబట్టి మనం మాట్లాడాల్సిన అవసరం ఉంది.
కుట్రపూరితంగా. హ్మ్. హ్మ్.
కష్టకాలంలో ఉన్నప్పుడు మన మాస్టర్ మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది.
అవును. అవును.
ఇలా మీరు ఏమైనా ఎడ్యుకేట్ చేస్తున్నారు?
చెప్తున్నానండి.
కానీ ఎవరు రావట్లా, బాగా కస్తూరి గారు తప్ప ఎవరు కనపట్లా.
చెప్తున్నాను. అహా! అట్లా కాదు. నాకు ఒకరు కావాలి. ఒకరు ఒకరు కావాలి అని కాదండి. నేను నమ్మాను. ఎందుకంటే నేను ట్రావెల్ చేశాను కాబట్టి, వాస్తవం నేను చూసాను కాబట్టి నేనైతే భయపడను. నేను ఖచ్చితంగా వాస్తవం మాట్లాడతాను.
అంటే అంటే ఈ జనానికి ఎట్లా అనిపిస్తుంది అంటే ఎవరు రావట్లేదు కాబట్టి ఎస్ jani master తప్పు చేశాడు అని అనుకుంటారు కదా, ఆ ప్రమాదం కూడా ఉంది.
హ్మ్. తప్పు చేసుండొచ్చు. ఆ! అవును. ఇక్కడ ఒకటండి, ఎవరిని నమ్మరండి మనకు. ఎందుకంటే ఎవరికైనా నిందలు దేవుళ్ళకే నిందలు తప్పలేదు. మానవ మాత్రులు. మనమెంత చెప్పండి?
ఓకే ఓకే, jani master తన సత్యలత నిరూపించుకుంటాడు, బయటకు వస్తాడు త్వరలోనే అంటారు.
అనేవాళ్ళు అంటూనే ఉంటారు. యెస్. యెస్. ఖచ్చితంగా.
చూద్దాం, బెయిల్ వస్తుందని నమ్మకం ఉందా?
ఉందండి.
సుమలత గారు ఏమంటున్నారు బెయిల్ విషయంలో?
ఇంకేం లేదు. అంటే పైకి మాట్లాడుతుంది కానీ అమ్మాయి లోపల చాలా సఫర్ అవుతుంది.
ఓకే
అంతే. పై వరకే, ఎందుకంటే పిల్లలున్నారు కదా! పిల్లల ముందు తను కూడా డల్ అయిపోతే, ఫాదర్ అక్కడ ఉన్నారు. ఆ అమ్మాయి కూడా డల్ అయిపోతే బాగోదు అని చెప్పి పై వరకే ఉంటుంది గుమ్మనంగా.
ఓకే, పోక్సో నమోదైంది కాబట్టి కొంత క్లిష్టతరంతో కూడుకున్న పనే బెయిల్ రావటం అని చెప్పి ఒక చర్చ కూడా ఉంది.
హ్మ్. అవును.
సో ఏదేమైనప్పటికీ వాస్తవాల ఆధారంగానే సాక్ష్యాలు ప్రవేశపెట్టే రికార్డ్స్ మీరు ఏదో అంటున్నారు, ప్రూఫ్స్, వాటి ఆధారంగానే కోర్టు కూడా ఆలోచిస్తుంది కాబట్టి ఆయన వైపు నిజం ఉంటే డెఫినెట్గా బెయిల్ వస్తుంది.
హ్మ్. అవునండి. అవును. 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 యెస్. హ్మ్. హ్మ్. హ్మ్.
చూద్దాం భవిష్యత్తులో ఏం జరగబోతుందో. Thank you very much.